పిల్లలు ఒక్కొక్కసారి చాలా గట్టిగా గుక్కపెట్టి ఏడుస్తారు. ఏడిచిన తర్వాత కళ్ళు తేలేసి బిగిసిపోవటం అంటారు. దీన్ని బ్రెత్ హోల్డింగ్ స్పెల్ అంటాం. ఏంటి? Breath holding spell. ఈ బ్రెత్ హోల్డింగ్ స్పెల్ ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఏడుస్తూ ఏడుస్తూ ఇంకా ఏడుపు ఆపేసి బిగిసిపోయి బాడీ కొంచెం నీలి రంగులో లేకపోతే కొంచెం బ్లాక్ రంగులో కూడా మారిపోయే అవకాశం ఉంది. ఇది ఎస్పెషలీ చంటి పిల్లలోనే ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇటువంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఆర్ తరచు తరచు అట్లా జరిగినప్పుడు వెంటనే మీ డాక్టర్ని సంప్రదించాలి. సంప్రదించే ముందు మీరేం చేయాలి? మీరేం చేయాలంటే వెంటనే పాపని కానీ బాబుని కానీ ఎత్తుకొని దగ్గరికి హత్తుకొని ఫ్లెక్స్ చేయాలి బాడీని. అంటే అటు తల భాగం నుంచి కూడా మనం బాడీ మీద తీసుకుని ఫ్లెక్స్ చేయాలి, అటు కాళ్ళు కూడా ఫ్లెక్స్ చేయాలి. ఫ్లెక్స్ చేసి టక్ చేయాలి. టక్ చేసి దగ్గరకు తీసుకోగలగాలి. ఎప్పుడైతే ఆ ఫ్లెక్స్ చేసి టక్ చేసి దగ్గర తీసుకోగలుగుతామో ఆ బ్రెత్ హోల్డింగ్ స్పెల్ అరికట్టచ్చు. కారణం ఏంటి? కంపల్సరీగా as I said breath holding spell తరచూ తరచూ వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి. మీరు వెళ్ళి మీ చిన్నపిల్లల డాక్టర్ తోటి అడగాలి ఏమై ఉండొచ్చు కారణం. The most common reason ఏంటంటే పిల్లలకి అనీమియా, ఒంట్లో రక్తం తక్కువ ఉన్నా, వేరే వేరే డెఫిషియన్సీస్ ఉన్నా కూడా ఈ ప్రాబ్లమ్ని తరచూ చూస్తూ ఉంటాం. సో ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్ తోటి మనకి ప్రాబ్లం ఏంటో తెలిస్తే దాన్ని అరికట్టచ్చు. రెండు, కొంతమందికి గుండెలో ఇబ్బంది ఉన్న పిల్లలకు కూడా హొక్కం లాంటివి ఇబ్బందులు ఉన్నా కూడా అటువంటివి మనం ఒక 2D echo చేసుకుంటే ఉందా లేదో చూసుకుని మనం ముందు జాగ్రత్త తీసుకోవచ్చు. కానీ ఓవరాల్గా చెప్పాలంటే ఈ బ్రెత్ హోల్డింగ్ స్పెల్ కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ మీ డాక్టర్ని సంప్రదించి కారణం ఏంటో తెలుసుకొని మీరు ఫస్ట్ ఎయిడ్గా ఏం చేయాలో తెలుసుకుంటే సరిపోతుంది.